సో ఈరోజైతే నేను venuswamy గురించి అయితే కొన్ని మాటలు మాట్లాడాలనుకుంటున్నానండి. నేను మధ్యాహ్నము ఆయన ట్రోల్స్ చూశానన్నమాట. ఎంత నవ్వుకున్నానంటే అంత. ఇప్పుడు మన వెయిటింగ్ అనమాట, జూన్ 4కి ఇక బ్యాట్లు పెట్టి కొడతారనమాట ఆయన్ని. ఎందుకంటే ఆయన చెప్పేవన్నీ ఇప్పటికే మన kirrak rp గారు అలానే ఇంకొకరిది ఎవరిదో వీడియోస్ చూశానండి. మామూలు కామెడీ లేదనుకుంటా, పిచ్చ కామెడీ అనమాట. అసలు ఎంత కామెడీగా ఉందో. కొన్ని విషయాలైతే నేను చెప్తానండి. నేను కూడా అడిగాను నా venuswamy గారు.
venuswamy గారి జాతకాలను చూసి మాకు కూడా ఒక ప్రాబ్లం అయ్యి వెళ్ళాలనుకున్నామండి. కానీ తర్వాత తెలిసింది, ఎందుకంటే ప్రపంచం మొత్తం జాతకాలన్నీ venuswamy గారికే తెలిసినట్టుగా మాట్లాడుతుంటే ఓహో ఇది కరెక్ట్ కాదు అనేసేసి మేమైతే ఇంకా డ్రాప్ అయిపోయాము. మాకు ఎలా తెలిసిందంటే ఇన్స్టాగ్రామ్లోనండి. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టినప్పుడు వాళ్ళు రిప్లై ఇచ్చారనమాట. సో ఎంత అని అంటే 11,000 అంటండి. అది కూడా ఒక 5 minutes 10 minutes చెప్తారంట. అంటే మన కింద కామెంట్స్ చదువుతాం కదండి, వాళ్ళు చెప్పారు 11,000 పెట్టి మనం వెళ్తే మన లైఫ్ని ఆయన ఒక 5-10 మినిట్స్లో చెప్పేస్తారా? అసలు ఎంత ఘోరమండి. మామూలుగా మా సెలబ్రిటీస్కి అయితే ఎక్కువ చెప్తారంట, నార్మల్గా వెళ్ళే వాళ్ళకైతే మరి చెప్పరు, అంటే 5-10 మినిట్స్లోనే చెప్పేస్తారు అనేసి అన్నారండి. అది ఎంతవరకు మనకైతే తెలీదు, మనమైతే వెళ్ళకుండా చెప్పకూడదు. ఇంకా పోతే ఈ జాతకాలు అనేవి మన తల్లిదండ్రులు ఎవరో ఒకరు చూపిస్తారు, కానీ ఈయన దేశం మొత్తం జాతకాలు ఆయనకే తెలిసినట్లుగా చెప్పేస్తూ ఉంటారండి. ట్రోలర్స్ మామూలుగా ట్రోల్ చేయట్లేదన్నమాట. జూన్ 4కి మామూలుగా లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తారు. చాలామంది కూడా వెయిట్ చేస్తున్నారు. ఏదో ఒక్కరి విషయంలో అయ్యిందనేసేసి ఇంకా ఆయన ఏంటో ఇదిలాగా చెప్పేసేసుకుంటున్నారు. అఫ్కోర్స్ అది ఒకటి రెండు విషయాలు సమంత నాగ చైతన్య గారి విషయంలో చెప్పిందంటే అది అంటే జాతకాలు చూసి వాళ్ళు ఏమన్నా వచ్చేసి నాగార్జున సారు అలానే సమంత గారు వాళ్ళ ఫాదర్ మదరే వచ్చేసి అయ్యా మా జాతకాలు చూడండి మా పిల్లలు కలిసి ఉంటారు వాళ్ళు అసలు అలా అడగరండి నాకు తెలిసినంత వరకు. ఈయన ఏంటంటే పాపులర్ అయిపోవటానికి అలా చెప్పారు, అది నిజమైంది. 1-2 నిజమైంది తప్ప ఎవరి జాతకాలు ఆయనకి ఎలా తెలుస్తాయి? అన్నీ డూప్ ఫోటోలు. మన నరేంద్ర మోడీ సార్ తోటి ఫోటో పెట్టుకున్నది, అది ఎంక్వైరీ చేస్తే డూపు ఆయనే క్రియేట్ చేసుకున్నారు. అంటే ఏంటంటే ఆయన ఒక దాన్ని ఎంచుకున్నాడు, అది పైకి రావాలనుకున్నారు. సో దానికోసం సెలబ్రిటీస్ని వాడుకున్నాడు, వాడుకొని కొన్ని క్రోర్స్ సంపాదించుకొని ఛాలెంజ్లు చేస్తున్నారు. ఉంటే ఉంటాను జ్యోతిష్యం, లేదంటే నేను పబ్బుని నడుపుకొని బతుకుతాను అనేసి అన్నారు. సో ఏమీ లేని స్థితిలో నుంచి, ఏమీ లేదంటే ఒకప్పుడు ఏమీ లేదు, తన భార్య వల్లనే చేసుకున్న తర్వాతే కొంచెం ప్యాకప్ అయ్యానని ఆల్రెడీ ఆయన చాలా ఇంటర్వ్యూలో చెప్పారు. వాళ్ళ మిస్సెస్ కూడా మనందరికీ చాలా పరిచయం అండి. ఆమె కూడా వీణా గారు, ఆమె కూడా ఫేస్బుక్ కానీ ఇన్స్టా కానీ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటుంది. మంచిగా పెద్ద ఫామ్ హౌస్లో అసలుకి మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు అనమాట. అంటే ఎంజాయ్ అంటే వేరే కాదులేండి, చెట్లు కానీ ఏదైనా కానీ కుక్కలు కానీ మన రాయల్గా దిగుతుంటే మన venuswamy గారు కుక్కలన్నీ అలా వస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే ఆయన ఫామ్ హౌస్ది పెట్టుకుంటూ ఉంటారు కదా, అది చూస్తున్నాం అనమాట. ఇంకపోతే సరే ఆయన వాళ్ళ దాని గురించి మనకెందుకు, కానీ మన జ్యోతిష్యం గురించి మనకి గరికపాటి గారు కూడా చెప్పారండి. ఏదైనా కానీ వాతావరణాన్ని బట్టి మనకి ఋతువులు ఇవి ఎప్పుడొచ్చి పంటలు ఎలా ఉండేది అది కానీ జ్యోతిష్యము చేతులు చెప్పి రేఖలు చెప్పి చేది జ్యోతిష్యం కాదమ్మా అనేసి చాలామంది కూడా ఆయన జ్యోతిష్యాలని చాలా ఖండించారు. ఆయన చాలా ఓపెన్గా చెప్పేసేస్తున్నారండి, నన్ను ఎవ్వరు ఏం చేయలేను అన్నట్టుగా. డింపుల్ హయత్కి వచ్చేసి మొన్న ఏదో చేశారు మన ఎవరంటే స్వాతి, కలర్ స్వాతి గారు మామూలుగా తిట్టలేదంట కలర్ స్వాతి గారు. అది మన అషు రెడ్డికి చేశారు. ఇలా మనకి చేసుకుంటూ పోతారు ఆయన, సెలబ్రిటీస్కి మంచిగా చేస్తారనమాట. ఎందుకంటే మరి వాళ్ళు ఫేమస్ అయ్యారు, మరి వాళ్ళని పట్టుకొని ఈయన కూడా ఫేమస్ అవ్వాలి. అఫ్కోర్స్ ఎవరైనా ఫేమస్ అవ్వాలని చూస్తారు, కానీ ఆయన ఒక పథకం వేసి వాడేశారనమాట. వాడాడు, ఆయన అనుకున్న టార్గెట్ని అయితే రీచ్ అయిపోయాడు. సో ఇప్పుడు ట్రోలర్స్ని ట్రోల్ చేసుకోవటమే తప్ప ఆయనకు ఒరిగేది ఏం లేదు, అదే చెప్పారనమాట. ఇంకపోతే ఆయన చెప్పిన క్లియర్గా మనకి మన బీఆర్ఎస్ పార్టీ గురించి చెప్పారండి. ఖచ్చితంగా అయితే కేటీఆర్ గారు సీఎం అవుతారు అని చెప్పారు. కేటీఆర్ గారు సీఎం కాలేదు. ఇంకేదో కవిత విషయంలో చెప్పినట్టున్నారు, ఆవిడేమో జైలుకి వెళ్ళిద్ది అన్నట్టుగా. ఎందుకంటే అది మామూలుగా ఆయనకి తెలిసి ఉండొచ్చేమో, అంతేగాని దాని ప్రకారం ఎస్టిమేషన్ వేసి చెప్పు ఉండొచ్చు. ఇంకపోతే పవన్ కళ్యాణ్ గారికి అయితే అసలు ముఖ్యమంత్రి అయ్యే యోగ్యమే లేదు అనేసి చెప్పాడు. ఇప్పుడు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయితే వెయిట్ చేస్తున్నారనమాట. ఏమేం పుచ్చుకుంటారో కూడా తెలియట్లేదు అనమాట. అందరి కింద కామెంట్స్ నాకు మస్తు నవ్వొస్తుందండి. ఎందుకంటే కామెంట్స్ చదివేటప్పుడు జూన్ 4th చెప్తాం మీకు ఆన్సర్స్ అనేసి అంటుంటే మామూలుగా నువ్వు రావట్లేదండి. kirrakrp గారు అలానే ఇంకొకరు మాత్రం మామూలుగా kirrakrp గారు అయితే మామూలు లాంగ్వేజ్ వాళ్ళేదండి. మన venuswamy గారి మొత్తం చిట్కా మొత్తం బయట పెట్టేశారనమాట. ఇంకొకరన్ను ఈయన కలిపి వైఎస్ఆర్సీపీ ఆయన ఏదో రాజా ఉన్నారు కదండి, ఆయన పేరు ఏంటంటే seemaraju గారండి. వాళ్ళిద్దరు కలిసి మామూలుగా మన ఈయనైతే అసలు ట్రోల్స్ చేస్తుంటే నాకు ఇప్పుడు కూడా నవ్వు ఆగట్లేదండి. సో మీరు ఎవరైనా నవ్వుకోవాలనుకుంటే నవ్వుకోండి, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి అన్నమాట, ట్రోలర్స్ వీడియోస్ venuswamy గారి మీద. ఆ ట్రోలర్స్ కూడా ఆయనకు కూడా అర్థమవుతుందండి. మళ్ళీ పవన్ కళ్యాణ్ గురించి ఇదిగో మీరు మాట్లాడేస్తారు, నాకు తర్వాత బ్యాటింగ్ మొదలు పెడతారు అనేసి అని అన్నారు. ఇంతకీ ఆయన చెప్పినవి చాలా తప్పైనాయండి. మొన్న వచ్చేసి మన ఐపీఎల్ కప్లో ఎస్ఆర్హెచ్ కొట్టిద్దనేసి అన్నారు, అది కూడా పోయింది. ఇప్పటికే ట్రోలర్స్ మామూలుగా ట్రోల్ చేయట్లేదన్నమాట. ఎవరో అతను కొట్టేవాడు ఎవరైనా ఉన్నారా అనేసి అన్నారు, అతనే ఓడిపోయాడండి పాపం. పాపం ఇప్పటికే అసలుకి ఇదైపోయింది. కానీ ఆయన ఏంటంటే మాట్లాడింది కవర్ చేసేసుకుంటున్నారు ఎప్పటికప్పుడు. పాపం అడుగుతున్నారు, యాంకర్స్ అడుగుతున్నారు, అందరూ అడుగుతున్నారు, కానీ ఆయన మాటను దాటేసుకుంటున్నాడు. ఇంకా గట్టిగా మాట్లాడాను అనుకో, మేము కావాలంటే జ్యోతిష్యం మానేసుకొని పబ్బులు నడుపుతాను అనేసి అంటున్నాడు. అంటే బాగా ఆస్తుంది, మంచి కార్లు గీర్లు అన్నీ ఉన్నాయి అన్నమాట. మనం ఇన్స్టా ఫాలో అవుతాం కాబట్టి చెప్తున్నామండి. ఏదేమైనా కానీ మన రాతలు కానీ మన తలరాతలు కానీ ఆ దేవుడు రాస్తాడండి. దానిని ఎవ్వరు ఏ జ్యోతిష్కులు కూడా మార్చలేరన్నమాట. కాకపోతే ఏంటంటే మన ప్రజలమి, మనం మనుషులం కాబట్టి మనకంటూ కొన్ని ఆశలు ఉంటాయి కాబట్టి మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన డబ్బుల్ని పోసుకొని వాళ్ళు చెప్పేది వినటం కోసం మనం చాలా ఆత్రంగా మంచి జరిగిద్దేమో అన్న ఉద్దేశంతో వెళ్తున్నామే తప్ప, అది కొంతమంది దాన్ని మన వీక్నెస్ని ఆసరాగా తీసుకొని మేము జ్యోతిష్కాలు చెప్తాము, ఇవి చెప్తామని కొంతమంది నాటకాలు చేస్తారండి. కొంతమంది ఏదో కొంచెం ఏదో ఒకటి రెండు అలా తగిలిద్ది. ఇవన్నీ ఉట్టిదండి. ఎందుకంటే రాత అనేది దేవుడు రాస్తాడు, ఆ రాతని ఎవరు తప్పించలేరు. ఏ జ్యోతిష్కుడు కూడా దానిని తిరగరాయలేదు, ఏమీ చేయలేరు. మనం ఇప్పుడు ప్రభాస్ గారి విషయంలో ఎన్ని చెప్పారు ఆయన తప్పులు, ఆయన శ్యామలాదేవి గారు చెప్పారు, అసలు ఆయన జాతకం మాకే తెలియదు, వాళ్ళ అమ్మగారికే తెలుసు. ఈ మధ్య ఎవరో venuswamy గారు అంటే ఆయన జాతకం మొత్తం చెప్పేస్తున్నారు, మాకే తెలియదు ప్రభాస్ గారి జాతకం, వాళ్ళ అమ్మగారికే తెలుసు అనేసి అంటే ప్రపంచంలో ఉన్న మోడీ గారు కానీ, కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ వీళ్ళందరి జాతకాలు తీసుకొచ్చి మన venuswamy గారికి ఇస్తారండి. ఆయన చదవటం కాబట్టి విన్నవాళ్ళు, అదే ఆర్పి గారు అంటారు కదా, గొర్రెలు అనేసి అంటారు కదా, ఆయన చెప్పినవన్నీ గొర్రెలే కదా, గొర్రెలమే కదా మనం వినేవాళ్ళం అందరం. మనం గొర్రెలు అని ఆయన ఆలోచించి మనల్ని అలా ఆట ఆడేసేసుకుంటున్నారు. మేము కూడా ఫస్ట్లో ఓ మంచిదేమో ఇదేమో అనుకున్నా, లేదండి అది తప్పు. ఎందుకంటే మనం మన జాతకంలో ఉన్నది ఏది మార్చలేము, విధి ఎప్పుడు ఏది రాసిద్దో కూడా మనకి తెలీదు, దాని ప్రకారం మనం వెళ్ళిపోవాల్సిందే.